నమస్తే, welcome to Rudra TV. Nandamuri balakrishnaకు ఇద్దరు అందమైన కుమార్తెలు ఉన్నారు. ఎప్పుడూ వారిని తెరపైకి తీసుకురావాలని బాలయ్య ఆలోచించలేదు. ఇప్పటి వరకు నందమూరి వంశం నుంచి ఎంతో మంది హీరోలు వచ్చారు. కానీ ఒక్క వారసురాలు కూడా తెరపై కనిపించలేదు. చదువు పూర్తి కాగానే వారికి పెళ్లిళ్లు చేసి అత్తారింటికి పంపించేశారు. ఏ మాటకు ఆ మాట బాలయ్య ఇద్దరు కుమార్తెలు హీరోయిన్లకు ఏ మాత్రం తీసిపోరు. బాలయ్య పెద్ద కుమార్తె బ్రాహ్మిణి ప్రస్తుతం సీఎం చంద్రబాబు కోడలిగా, నారా లోకేష్ కు భార్యగా ఉంటూనే వారి బిజినెస్లు చూసుకుంటూ బిజీగా ఉంది. balakrishna రెండవ కుమార్తె తేజస్విని సైతం పెళ్లి చేసుకుని భర్తకు సంబంధించిన బిజినెస్ పనులు చూసుకుంటూనే తండ్రి కాస్ట్యూమ్ డిజైనర్ గా మారింది. బాలయ్య హోస్ట్ గా వ్యవహరించిన అన్స్టాపబుల్ షోకి అన్ని తానే అయి చూసుకుంది. ఒక ప్రొడక్షన్ హౌస్ ను కూడా స్థాపించి మంచి మంచి సినిమాలు తీయడానికి రెడీ అవుతోంది. ఇక ఇదే కాకుండా నందమూరి వంశంలోని ఇప్పటి వరకు చెయ్యనిది మొదటిసారి తేజస్విని చెయ్యబోతోంది. అందుతున్న సమాచారం ప్రకారం తేజస్విని యాక్టింగ్ బాట పట్టనుంది. తేజస్విని హైదరాబాద్ లో ఉన్న ఒక ప్రతిష్టాత్మక జ్యువెలరీ బ్రాండ్ కు ప్రచారకర్తగా వ్యవహరించనుంది. దానికోసం ఆమె ఒక యాడ్ షూట్ లో కూడా పాల్గొంది. ఈ యాడ్ షూట్ కోసమే ఆమె మేకప్ వేసుకుంది. ఈ మధ్యనే ఈ షూట్ కూడా ఫినిష్ అయిందని సమాచారం. మొట్టమొదటిసారి ఆమె కెమెరా ముందుకు వచ్చి నటించబోతోంది. ఇది కనుక విజయమైతే ముందు ముందు టాలీవుడ్ లో కూడా తేజస్విని కనిపించే అవకాశాలు ఉన్నాయని సన్నిహిత వర్గాలు చెప్పుకొస్తున్నాయి. మరి బాలయ్య కుమార్తె మొట్టమొదటి ఆన్ కెమెరా వెంచర్ షోస్ టాపర్ గా నిలుస్తుందో లేదో చూడాలి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.